తెలియజేస్తున్నాను. అదేవిధంగా జనసేన అధినేత గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా రాజంపేట పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కిరణ్ కుమార్ రెడ్డి సార్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. అన్నా, ఇరవై సంవత్సరాల నుంచి ఒక్క ఛాన్స్ ఇచ్చారు. నేను అడుగుతున్నాను, రైల్వే కోడూరు జనసేన అభ్యర్థిగా ఒక్క ఛాన్స్ ఇవ్వండి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సార్ ఆశీర్వదించారు. తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా రైల్వే కోడూరుని డెవలప్ చేసుకుందామని నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. అదేవిధంగా రైల్వే కోడూరులోని బస్ స్టాండ్ ట్వంటీ ఇయర్స్ నుంచి అలానే ఉంది. ఒక్కసారి నాకు ఛాన్స్ ఇవ్వండి, మీ ఆశీర్వదించండి. రైల్వే కోడూరు బస్ స్టాండ్, అదేవిధంగా మన రైల్వే కోడూరులో వర్షాలు పడితే డ్రైనేజ్ నీళ్లు లోపల ఉండాల్సిన నీళ్లు పైన రోడ్ల మీద పొర్లుతుంటాయి. ఒక్కసారి అవకాశం ఇస్తే అన్న, నేను రైల్వే కోడూరు జనసేన అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించండి అని ప్రతి ఒక్కరిని పేరు పైన పాదావందనం చేసి అడుగుతున్నాను. ఒక్కసారి అవకాశం ఇస్తే రైల్వే కోడూరుని జనసేన పార్టీ అధినేత గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, నారా చంద్రబాబు సార్ ఆధ్వర్యంలో డెవలప్ చేసుకుందాం. ఇంతటి గొప్ప గొప్ప అవకాశం ఇచ్చిన నాకు, నా మీద ఇంత నమ్మకం పెట్టిన పవన్ సార్ గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, రూపాన్ sir T D P railway Koduru T D P incharge sir గారికి, ప్రతి ఒక్కరికి నేను పాదావందనం చేస్తూ ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చిన దానికి పేరు పేరు నమస్సుమాని చెప్తా. అదేవిధంగా మన గుర్తు గ్లాసు గుర్తు, ఎంపీ సారు గుర్తు కమలం గుర్తు, కమలం గుర్తుకి గ్లాసు గుర్తుకి ఓటేసి మీ అందరూ ఆశీర్వదిస్తారని మీకు సన్మానంగా నేను కోరుకుంటూ ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.